మరి ఇక్కడ నెల్లూరులో ఉన్న ఈ ఆలయం, అందులో ఈ ఆలయానికి చాలా ప్రసిద్ధి ఉంది. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి, ఆ తర్వాత ఆనం వెంకటరెడ్డి గారు, మరొక ఆనం వెంకటరెడ్డి గారు, అలా ఒకరొకరు ఆనం వివేకానంద రెడ్డి గారు, తర్వాత ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ ఒక్కొక్కసారి వాళ్ళ టర్మ్ ప్రకారం వాళ్ళు చైర్మన్ చేస్తూ వచ్చారు. ఇంకా తేజ చిన్నవాడు కాబట్టి అతని టర్మ్ రాలేదు. కాబట్టి ఇలా ఇంత ప్రసిద్ధిగాంచిన ఆలయం ఇవాళ వెనుకబడిపోతుంది అనే ఉద్దేశంతో నేనేమి ఆలయ ఆలయంలో ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా కాదు, కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామి. అయితే ఇది చాలా పవిత్రమైన ఆలయం. ఎందుకు చెప్తున్నానంటే, పెళ్ళిళ్ళ ముహూర్తం వస్తే పేద వర్గాల ప్రజలు ఒక్కొక్క రోజు నూరు నుంచి నూట పాతిక కళ్యాణాలు ఈ ఆలయంలో జరుగుతాయి. ఆలయ ప్రాంగణం చిన్నది, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి మాకు రికమెండేషన్ లెటర్లు వచ్చాయి. అప్పుడు ఉన్నటువంటి పాలక వర్గానికి ఈ ఆలయంలో మా వాళ్ళు పెళ్లి చేసుకోవాలి, మీరు అనుమతించండి, అద్దాల మంటపం ఉంది, మరి అలంకార మంటపం ఉంది, దాంట్లోనే మా పిల్లలు పెళ్లి కావాలి, మీరు ఇవన్నీ చేయించండి అని చెప్పి అనేక రకాలుగా ఒత్తిళ్ళు వచ్చాయి. మరి అలాంటి ఆలయము, అలాంటి కళ్యాణ వేదిక అయినటువంటి వేణుగోపాల స్వామి ఈ ప్రాంతం మరి ఇవాళ కళ్యాణాలకు పెద్దగా ఎవరు మొగ్గు చూపడం లేదు. కాలానుగుణంగా వచ్చిన మార్పు కావచ్చు, మానవ సహజంగా వచ్చినటువంటి కొత్తదనం కావచ్చు, కొంత దానిలో ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ ఆలయాన్ని పునర్నిర్మాణానికి తీసుకురావాలని చెప్పి అందరినీ అడిగితే ఇవాళ మీ అందరికీ తెలుసు, ఆలయం యొక్క కళారూపం ఇక్కడ దీనిలో పెట్టడం జరిగింది. అలాగే మీ పక్కన ఉన్నటువంటి ఆ యొక్క వాల్ పెయింటింగ్ మీద ఉంది. ఇప్పటి వరకు త్రీ డీలో స్వామివారి ఆశీస్సులతో ఆలయ నిర్మాణం ప్లాన్ ప్రణాళిక అంతా చూపించారు. వీటన్నిటికీ కారకులు పాలక మండలి ఒకవైపు అయితే, మరొక వైపు దేవాదాయ శాఖ స్థపతులు, పూర్వీకులు, అలాగే ఇంజనీరింగ్ అధికారుల యొక్క రూపకల్పన ఇంత అందమైన ఆలయం నిర్మించడానికి ఒక రూపకల్పన చేశారు. ఆ ఆలయాన్ని చేయాలి అంటే చిన్న విషయం కాదు. పాత ఆలయం కేవలం రాతి కట్టుడులో ఉండింది. పూర్వం ఎప్పుడో సున్నం కరిగించి కట్టినటువంటి ఆలయం అది. ఇవాళ ఆలయాలన్నీ రాతి కట్టుడుతో రావాలి, గ్రానైట్ స్టోన్తో రావాలి. ఆ గ్రానైట్ స్టోన్తో వస్తే పూర్వీకులంతా రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఆలయాలన్నీ ఆ రాయితోనే కట్టేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఖర్చు పెరిగిపోతుందని చెప్పి ఇవాళ దాన్ని తగ్గించుకుంటూ వస్తున్నారు. ఒక సందర్భంలో స్వామివారి ఆశీస్సులు తీసుకున్నప్పుడు అన్ని ఆలయాలని పునర్నిర్మాణం చేసేటప్పుడు గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం, అనివేటి మండపం ఇవన్నీ కూడా రాతి కట్టడంలో ఉంటే ఆ ఆలయం పూర్తి జీర్ణోద్ధరణ తీసుకుంటుంది. దాదాపుగా అనేక తరాలు దానికి జీవం పోసినట్లుంటుంది. దేవాదాయ శాఖలో నువ్వు చేయగలవు చెయ్యి అని చెప్పి వారి ఆశీస్సులు మాకు రావడం జరిగింది. మొదటి ఆలయంగానే వేణుగోపాల స్వామి ఆలయం తీసుకుంటాను స్వామి అంటే చేయమని చెప్పారు. ఇవాళ దానికి మామూలుగా అయితే ఏడెనిమిది కోట్ల రూపాయలతో అయ్యే ఖర్చు ఇవాళ దాదాపుగా పదిహేడు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం స్వామివారి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారి అనుమతితో మొదలుపెట్టామని చెప్పి ఈసారి ఈ సందర్భంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను.